So me person current energies, me current energies and near ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది మీ రిలేషన్షిప్లో అనేది చెక్ చేద్దాం. సో ఇది ఒక general collective and timeless tarot reading. So have an open mind, have an open heart. So me person current energies check చేద్దాం. Starting starting with Fool card. Okay, there is a new beginning. Okay, so January ending ఏదైతే ఉంటుందో, ఈ జనవరి ఎండింగ్లో మీకు ఒక అన్సర్టనిటీ ఏదైతే ఉందో అది పోతుంది regarding me relationship. Okay, and lot of abundance చూస్తారు. అండ్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవి కూడా క్యూర్ అవుతాయి. సో ఇక్కడ మీ person energies, current energies check చేస్తే, ఈ person in the recent past చాలా manipulation, mind games, love bombing ఇవన్నీ చేశారు మీతో. అన్ అదేమంటారంటే దాన్ని డిజానెస్టీ డిజానెస్టీ చూపించారు మీ రిలేషన్షిప్లో. అండ్ మీ పైన ఒక ఫేక్ ఎఫెక్షన్ చూపించారు. సో ఓకే, ఆ ఫేక్ ఎనర్జీస్నే మీరు అదొక ట్రూ లవ్ అనుకొని మీ పర్సన్కి మీరు చాలా సపోర్టింగ్గా ఉన్నారు. మీ చాలా మనీ అనేది పోయింది మీది. పోవడం అంటే I mean me person పైన ఇన్వెస్ట్ చేశారు మీరు. బట్ ఆ మనీ మీరు మళ్ళీ మీ పర్సన్ రిటర్న్ చేయమని కూడా అడిగి ఉండొచ్చు. బట్ కొంతమంది అది కూడా అడగలేదు, పోతే పోయింది, పాస్ట్ is past అన్నట్టుగా మీరు వదిలేశారు. మీరు ఎప్పుడైతే మీ సెల్ఫ్ లవ్ స్టార్ట్ చేశారో, అంటే మీ ఫోకస్ మొత్తం ఆ రిలేషన్షిప్ మీద నుండి, ఆ రిలేషన్షిప్ నుండి అది ఎప్పుడైతే ఫెయిల్ అయిందో, ఆ రిలేషన్షిప్ నుండి మీ ఫోకస్ మొత్తం మీ కెరీర్ పైన, మీ అబండెన్స్ పైన పెట్టారు. సో అలా ఎప్పుడైతే పెట్టారో మీకు లాట్ ఆఫ్ అబండెన్స్ మీ వైపు రావడం స్టార్ట్ అయింది. ఓకే, సో ఈ రీసెంట్ పాస్ట్లో జరిగినదంతా మీకు ఒక లెసన్ అనమాట. అండ్ సేమ్ వే మీ పర్సన్ కూడా తన రీసెంట్ పాస్ట్లో అసలు తన లైఫ్ అంటే ఏంటి, అసలు తన లైఫ్లో సక్సెస్ అనేదే లేదు, రిలేషన్షిప్స్ అన్ని ఫెయిల్యూర్స్, తనేం పట్టుకున్నా అది ఫెయిల్యూర్ వైపే వెళ్తుంది కానీ సక్సెస్ అవ్వడం లేదు. ఇలాంటి ఎనర్జీస్లో మీ పర్సన్ కూడా ఉన్నారు. సో అలాంటి హార్ట్ బ్రోకెన్ పర్సన్ అనమాట మీ పర్సన్ కూడా. సో అదే టైంలో ఈ పర్సన్ లైఫ్లోకి మీరు ఎంటర్ అవ్వడం అనేది జరిగింది. బట్ రీసెంట్ పాస్ట్కి తర్వాత మీరు ఎంటర్ అయిన తర్వాతకి కంపేర్ చేసి చూస్తే మీ పర్సన్ లైఫ్లో చాలా చేంజెస్ అనేవి వచ్చాయి. ఆ చేంజెస్ అసలు మీ పర్సన్ ఇమాజిన్ చేయలేదన్నమాట. మీరు మీ పర్సన్ లైఫ్లోకి వెళ్ళడమే అదొక కల. మీలాంటి పీపుల్ మీ పర్సన్ లైఫ్లో ఉన్నారా ఎవరైనా తన పాస్ట్లో అంటే నో. మీరు ఇచ్చినంత సపోర్ట్ ఎవరైనా ఇచ్చారా అంటే నో. మీరు చూపించినంత ఎఫెక్షన్ ఎవరైనా చూపించారంటే నో. ఓకే, మీరు మాట్లాడే విధానం ఎలా ఉంటుంది అని అంటే మీ పర్సన్ చాలా గొప్పగా ఫీల్ అయ్యేవారు అనమాట మీరు తనతో మాట్లాడుతుంటే. ఎందుకు అనంటే మీ మాటలు అలా ఉంటాయి, తను తాను గొప్పగా ఫీల్ అయ్యేవారు మీ మాటలు విని. సో అంత హ్యాపీగా ఫీల్ అయ్యేవారు. అయినా కూడా మిమ్మల్ని ఒక జస్ట్ ఒక క్యాజువల్ రిలేషన్గా ట్రీట్ చేశారు. And suddenly <clears throat> without any information me person మీ లైఫ్లో నుండి సైలెంట్ అయిపోయారు. మీ లైఫ్లోనే ఉన్నారు బట్ సైలెంట్ అయిపోయారు. ఆ సైలెన్స్ దేనికి రీజన్ అంటే ఒక ట్రూత్ హైడ్ చేశారు. అసలు ఆ ట్రూత్ ఏంటి, ఆ ట్రూత్ ఏంటి బిహైండ్ the silence అని మీరు చాలా స్ట్రగుల్ అయ్యారు. అది ఏంటో తెలుసుకోవడానికి మీరు చాలా ట్రై చేశారు, మీ పర్సన్ని అడిగారు, బట్ నో యూజ్, రెస్పాన్స్ లేదు మీ పర్సన్ దగ్గర నుండి. మీరు ఎన్నిసార్లు మెసేజెస్ చేసి కాల్స్ చేసి అడిగినా మీ పర్సన్ తను బిజీ ఉన్నట్టుగా చెప్పేవారు. బట్ బిజీ ఉంటారు, అందరూ బిజీగానే ఉంటున్నారు ప్రజెంట్ ఈ జనరేషన్లో. కానీ మీరు అడిగిన దానికి చెప్పాలి, మీరు ఆ ట్రూత్ ఏంటి, why are you silent అంటే ఆ రీజన్ ఏంటో చెప్తారు ఎవరన్నా. కానీ ఇక్కడ మీ పర్సన్ అలా కాదు, ఇంకేదో చెప్పేవారు, ఇంకేదో చెప్పడానికి టైం ఉంది, బట్ బట్ ఆ ట్రూత్ ఏంటి అని చెప్పడానికి టైం లేదు. ఇక్కడ చాలా ఇది మీరు ఎలా తీసుకున్నారో దాన్ని తెలియదు, కానీ చాలా స్ట్రగుల్ కనిపిస్తుంది ఇక్కడ మీ లైఫ్లో because of this person.
సో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మీరు అలా కామ్గా ఉంటూ అన్నీ టాలరేట్ చేస్తూ వచ్చారు. అండ్ సడన్లీ ఈ పర్సన్ కంప్లీట్లీ మీ లైఫ్లో నుండి వెళ్ళిపోతూ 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 వెళ్తూ వెళ్తూ ఓకే, అంటే తను ఒక న్యూ లైఫ్ ఏదో స్టార్ట్ చేద్దాం అన్న గోల్ ఏదో ఉంది తన మైండ్లో, అది రీచ్ అవ్వడానికి కావలసిన సపోర్ట్ కూడా మీ దగ్గర నుండే అడగడం కూడా జరిగింది ఇక్కడ. And but you didn't help this person. మీరు నో చెప్పారు. ఆ లాస్ట్ హెల్ప్ ఏదైతే ఉందో మిమ్మల్ని అడిగినప్పుడు మీకెందుకో హెల్ప్ చేయాలని అనిపించలేదు, అదొక డిజానెస్టీ అక్కడ మీకు అర్థమైంది క్లియర్గా. మీరు థింగ్స్ని క్లియర్గా చూడడం స్టార్ట్ చేశారు. సో మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ వచ్చారు, బట్ మీకోసం సాడ్నెస్ ఫీల్ అవుతున్నారు అంటే something is there or someone is there అని అర్థమైంది మీకు. సో సైలెంట్ ఉంటే నిజం అదే తెలుస్తుందని మీరు కామ్ అయిపోయారు. ఎస్, అదే జరిగింది. ఆ సైలెన్స్ ఆ సైలెన్స్ వెనకాల ఉన్న నిజం ఏంటి అనేది బయటకు వచ్చింది. ఏంటి ఆ నిజం అంటే సమ్ అదర్ పర్సన్ మీకు అబద్ధాలు చెప్పి ఇంకెవరితోనో ఈ పర్సన్ టైం స్పెండ్ చేసేవారు. మీకు వర్క్ ఉంది, బిజీ ఉన్నాను అని చెప్పి ఈ పర్సన్ ఆన్లైన్ చాటింగ్ చేసేవారు. ఓకే, మీరు ఒకవేళ కాల్స్ చేస్తే కాల్స్ లిఫ్ట్ చేయకుండా ఈ పర్సన్ ఇంకెవరితోనో ఇంకొక వేరే నెంబర్ నుండో ఫ్రెండ్ ఫోన్ నుండో కాల్ చేసి the other పర్సన్తో మాట్లాడుతూ ఉండేవారు. ఓకే, అండ్ ఎప్పుడైతే మీరు ఇవన్నీ అర్థం చేసుకుని మీరు సైలెంట్ అయిపోవడం స్టార్ట్ చేశారో అండ్ మీ ఎనర్జీస్ని మీరు పుల్ బ్యాక్ చేసుకున్నారు అండ్ మీరు చాలా సైలెంట్ అయిపోయారు. And me social media accounts block అయినట్టుగా తెలుస్తుంది ఇక్కడ. మీరే బ్లాక్ చేశారు. మీ పర్సన్ని చూడటం ఇష్టం లేక మీరు మీ అకౌంట్స్ డిలీట్ చేసేసుకున్నారు. Okay, and you blocked your person in social media, but numbers open ఉన్నాయి. అండ్ ఎప్పుడు మీరు మాట్లాడుకునే చాటింగ్ యాప్స్ ఏవైతే ఉంటాయో అవి మాత్రం మీరు అన్బ్లాక్లో పెట్టారు. సో నెక్స్ట్ ఏం జరిగింది అంటే తర్వాత మనకి ఇక్కడ ఏస్ ఆఫ్ సోర్డ్స్ కనిపిస్తుంది. సో మీరు ఎప్పుడైతే కమ్యూనికేషన్ ఆపేసి మీరు సైలెంట్ అయిపోయారో అన్ని విషయాలు తెలిసిన తర్వాత ఈ పర్సన్ మీ దగ్గర నుండి ఎప్పుడు కమ్యూనికేషన్ వస్తుందా అని వెయిట్ చేయడం స్టార్ట్ చేశారు. And suddenly maybe it's a festival or birthday or any occasion, occasion చూసుకొని మీకు మెసేజ్ చేయడం అండ్ మీతో మళ్ళీ కమ్యూనికేట్ చేయడం స్టార్ట్ చేశారు.
ఎప్పుడైతే మళ్ళీ మీరు రెస్పాండ్ అవ్వడం మొదలుపెట్టారో మళ్ళీ ఈ పర్సన్ ఆ కమ్యూనికేషన్ని ఒక రొమాంటిక్ వేలో తీసుకెళ్ళడానికి ట్రై చేశారు. ఓకే, బట్ ఎందుకు చేశారు ఇదంతా అంటే why? Because again they want some help from you. మీ దగ్గర నుండి ఏదో హెల్ప్ కావాలి, అందుకే మీ మీద మళ్ళీ ఏదో మీరంటే చాలా ఒక ఎఫెక్షనేట్ అండ్ డీప్ బాండింగ్ అన్నట్టుగా చే బిహేవ్ చేయడం స్టార్ట్ చేశారు. బట్ మీకు అదంతా తెలుసు ఆల్రెడీ, ఇంకా మీ పర్సన్ కోసం మీకు తెలిసింది. So you left that connection. మీరు అగైన్ మీరు తన పాస్ట్ కోసం అడగడం స్టార్ట్ చేశారు, ఏం జరిగింది అని మీరు తెలియకుండా కొన్ని అడిగారు, తెలిసి కొన్ని అడిగారు, మీకు తెలిసిన విషయాలు అడిగారు, తెలియని విషయాలు కూడా మీ పర్సన్ అడగడం స్టార్ట్ చేశారు. అండ్ మీరు ఎప్పుడైతే అడగడం స్టార్ట్ చేశారో మీ person again went silent. Okay, and again మీరేం చేశారు మళ్ళీ అంటే, ఓకే సో మీరు ఓకే సైలెంట్ అయిపోతే అయిపోయారు, వదిలేశారు, ఇంకా మీరు కూడా సైలెంట్ ఉన్నారు. అండ్ ఆ సైలెన్స్ కొన్ని మంత్స్గా నడుస్తూనే ఉంది. అండ్ సడన్లీ మీరే కొంచెం కరిగిపోయారు. అంటే ఏదో మీ పర్సన్ సాడ్నెస్లో ఉన్నట్టుగా మీకు అనిపించింది, ఆర్ ఈ పర్సన్ మీకు ఏదో ఒక, మీరు మీ రిలేషన్ ఎప్పుడు మీరు ఒక డీప్ బాండింగ్గా చూస్తారు కాబట్టి మీ పర్సన్ ఏదో హెల్ప్ అడిగి కోరి, అంటే హెల్ప్ ఎక్స్పెక్ట్ చేసి మీతో అలా బిహేవ్ చేశారేమో అని మీకు తెలిసింది కాబట్టి మళ్ళీ మీరు ఓకే హెల్ప్ చేద్దామన్న ఉద్దేశంతో మీరు మళ్ళీ రెస్పాండ్ అవ్వడం లేదా మీరే మెసేజ్ చేసి మాట్లాడడం స్టార్ట్ చేశారు. ఎప్పుడైతే మీ అంతట మీరు మెసేజ్ చేసి మాట్లాడడం స్టార్ట్ చేశారో the same person మిమ్మల్ని రిజెక్ట్ చేసినట్టుగా మాట్లాడడం స్టార్ట్ చేశారు. అంటే I don't want any deep bonding with you, I just want friendship or flirtationship అని చెప్పడం జరిగింది. అంటే ఇదంతా ఎందుకు వస్తుంది ఇక్కడ ఈ రీడింగ్లో అంటే, మీరు మీరు కొంచెం ఈ మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ని కొంచెం ఎక్కువ వాల్యూ ఇవ్వడం అండ్ దాన్ని ఎక్కువగా మీరు ఊహించుకున్నారనమాట, ఇమాజిన్ చేసేసుకున్నారు. ఉన్నదాన్ని ఉన్నట్టు చూడకుండా ఉన్నదానికంటే ఎక్కువగా మీరు ఊహించుకున్నారు.
Maybe you are married or you are single, and me person అక్కడ సింగిల్ ఆర్ మ్యారీడ్ ఇలా ఉంది రిలేషన్షిప్. మీకు ఆల్రెడీ మీ ఇద్దరు ఒక రిలేషన్లో ఉన్నారు. సో అది ఇక్కడ. అండ్ మిర్రరింగ్ స్టార్ట్ అయింది ఇంకా అప్పటి నుంచి. మిర్రరింగ్ అంటే మీరు ఈ టైంకి ఏం చేస్తున్నారు అని మీ పర్సన్ అనుకోవడం, మీ పర్సన్ అక్కడ ఏం చేస్తున్నారు అని మీరు అనుకోవడం. ఈ పర్సన్ మీకు ఎక్కడో డైలీ మీట్ అవ్వడమో లేదా ఇంకెవరి ద్వారానో ఈ పర్సన్ విషయాలు మీకు డైలీ తెలియడమో, మీ ఫ్యామిలీ మెంబర్ ద్వారానో లేదా ఎనీ మీ ఫ్రెండ్ ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారానో ఈ పర్సన్ విషయాలన్నీ మీకు తెలుస్తున్నాయి. అండ్ మీ విషయాలన్నీ మీ పర్సన్కి కూడా తెలుస్తున్నాయి. సో చాలా సీక్రెటివ్గా ఉంచారు కొన్ని విషయాలు మీ పర్సన్, ఎందుకంటే అందుకే మీకేం తెలియకుండా. కానీ తెలిసినా పర్వాలేదు, తెలిస్తే పెద్ద ఏమవుతుంది అనుకున్నారు మీ పర్సన్. కానీ అది తెలియటం వల్ల ఇంత జరుగుతుందని మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఓకే, తెలిసినా పర్వాలేదు, మీరు యాక్స్ యాక్సెప్ట్ చేసేస్తారు. మీ పర్సన్ ఎలా ఉన్నా మీకు పర్వాలేదు, మీ పర్సన్ అసలు మీ లైఫ్లోకి రావడమే గ్రేట్ అన్నట్టుగా మీరు అనుకుంటున్నారేమో అని మీ పర్సన్ అనుకున్నారు. అది ఇక్కడ అసలు ఈ రిలేషన్షిప్లో ట్విస్ట్ ఏంటంటే అది మీకు మీ పర్సన్ తప్ప ఇంకెవరు మీ వైపు చూడరు. ఈవెన్ దో మీకు అబండెన్స్ ఉన్నా, మీరు ఒక వెల్ సెటిల్డ్ పర్సన్ అయినా మీ లైఫ్లో మీ పర్సన్ తప్ప ఇంకెవరు రారు అని అనుకున్నారు అప్పట్లో. సో వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు బిహేవ్ చేయడం స్టార్ట్ చేశారు. బట్ ఎప్పుడైతే మీరు ఆ రిలేషన్ని దూరం పెట్టేశారో అప్పుడు అర్థమైంది మీ పర్సన్కి, మీరు మూవ్ ఆన్ అయిపోతే మీకు క్యూలో నుంచుంటారనమాట, అంతమంది మీ వెనక పడతారు. సో మీకు అంత వాల్యూ ఉంది, మీరు చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉండొచ్చు. ఇక్కడ ఇక్కడ మనకి అన్ని క్వీన్స్ అండ్ కింగ్స్ ఎనర్జీస్ వస్తున్నాయి. సో చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉండొచ్చు మీరు, అండ్ లాట్ ఆఫ్ అబండెన్స్ ఉంది మీకు, అండ్ ఒక వెల్ సెటిల్డ్ పర్సన్ మీరు. మీరు కావాలనుకుంటే చాలామంది మీతో మ్యారేజ్కి రెడీ అంటారు. కానీ ఇక్కడ మీరు అలాంటి ఆలోచనలో లేరు. ఓన్లీ మీ పర్సన్కి మాత్రమే కమిట్ అయి ఉన్నారు ఇక్కడ. ఆ విషయం మీ పర్సన్కి తెలియదు. ఈ కనెక్షన్ని చాలా సింపుల్గా తీసుకున్నది ఎవరు అంటే మీరు కాదు, మీ పర్సన్. అందుకే ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ ఏదైతే ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేద్దాం అనుకుని ఒక నెగిటివ్ చాయిస్, రాంగ్ చాయిస్ చేసుకుని వెళ్ళిపోయారో, that new లైఫ్లో ఏమీ లేదు.
అదొక ట్రాష్, అక్కడ ఏమీ లేదు. మీ పర్సన్ని మేబీ వాళ్ళు మ్యానిపులేట్ చేసి ఉండొచ్చు, లేదా వాళ్ళు ఒకవేళ అది ఇంకేదైనా అట్రాక్షన్ ఏదైనా ఉండి ఉంటే అటువైపు అదంతా కూడా మీ పర్సన్ ఒక చిన్న విషయాన్ని పట్టుకొని అదే తన లైఫ్ అనుకుని వెళ్ళిపోవడం అలాంటిది ఏదో జరిగింది ఇక్కడ. బట్ ఈ పర్సన్ చేసుకున్నది మాత్రం రాంగ్ చాయిస్, అది మాత్రం అర్థమవుతుంది ఇక్కడ. సో మళ్ళీ ఈ పర్సన్ వెనక్కి రావాలంటే మీరు యాక్సెప్ట్ చేస్తారా రిజెక్ట్ చేస్తారా, ఇదొక ఫియర్. తన బిహేవియర్ బాగాలేదు అని తనే ఒప్పుకుంటారు ఇప్పుడు present. Okay, by the end of January మీ రిలేషన్షిప్లో ఉన్న ఈ మిస్అండర్స్టాండింగ్స్, ఈ సెపరేషన్, నో కమ్యూనికేషన్ ఇదంతా కూడా పోతుంది by the end of January next year. And heartfelt conversations అనేవి నడుస్తాయి. మనకి ఇక్కడ ఏస్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. ఓకే, అండ్ మీ పర్సన్ మీ కనెక్షన్ని ఫిక్స్ చేయడానికి రెడీ అవుతారు. అండ్ మీకు లాట్ ఆఫ్ అపాలజీస్ చెప్తారు, not only one apology, apologies చెప్తారు మిమ్మల్ని అలా ట్రీట్ చేసినందుకు. అండ్ తన బిహేవియర్ తనకి గుర్తొస్తే తన మీద తనకే తనకే చిరాకుగా ఉందన్నమాట. సో అలా బిహేవ్ చేసి ఉండకూడదు, మిమ్మల్ని ఒక కింగ్ ఆర్ క్వీన్ లాగా ట్రీట్ చేసి ఉండాలి. అలా చేసి ఉంటే ఈ పర్సన్ లైఫ్ ఈ పాటికే సెటిల్ అయిపోయి ఉండేది అండ్ మీరిద్దరూ చాలా హ్యాపీగా ఉండేవారు. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా చేశారంటే మీ పర్సన్ ఏ డెసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఈ సిచ్యువేషన్ వల్ల ఇటు మీరు సఫర్ అవుతున్నారు, మీ పర్సన్ కూడా సఫర్ అవుతున్నారు. అండ్ మిమ్మల్ని చాలా వెయిట్ చేయించారు ఈ పర్సన్, అండ్ ఇంకా వెయిట్ వెయిట్ చేయిస్తున్నారు కూడా. ఓకే, సో ఇంకొక విషయం ఏంటంటే ఈ పర్సన్కి మీ దగ్గరికి ఎప్పుడు వచ్చినా, మీతో మాట్లాడినా, మీతో కలిసి ఎక్కడికైనా వెళ్ళినా, మీతో కలిసి టైం స్పెండ్ చేద్దామంటే అదొక ఎలా ఉంటుందంటే కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యేవారు అనమాట. సో ఒక్కొక్కసారి మీతో చెప్పి ఉండొచ్చు, ఒక్కొక్కసారి చెప్ప చెప్పలేదు. సో ఇదంతా ఏంటి అని అంటే ఇప్పుడు నేను చెప్పాను ఆల్రెడీ, మీరు ఒక కింగ్ ఆర్ క్వీన్ ఎనర్జీలో ఉన్నారు. ఓకే, సో ఆ ఎనర్జీస్ తనకి డైజెస్ట్ అయ్యేవి కాదు. అంటే తను మేబీ లో వైబ్రేషన్లో ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు, లేదా మీ మధ్య డిఫరెన్సెస్ ఎక్కువ ఉండి ఉండొచ్చు, like caste or something, status, religion ఇలాంటివి. ఇలాంటి డిఫరెన్సెస్ వల్ల మీ పర్సన్ కొంచెం ఇన్ఫీరియారిటీ వచ్చేది మీ పర్సన్కి మీతో ఉన్నప్పుడు. ఓకే, సో ఇదంతా పడట పడటం ఎందుకు, తనకి మ్యాచ్ అయ్యే వాళ్ళని ఎవరినైనా సెలెక్ట్ చేసుకుంటే అయిపో అయిపోతుంది, హ్యాపీగా ఉండొచ్చు, ఆర్ మీకు దూరంగా వెళ్ళిపోతే హ్యాపీగా ఉండొచ్చు. ఇలాంటి ఆలోచనలు ఏవో రావడం వల్ల మిమ్మల్ని సడన్లీ గోస్ట్ చేసి వెళ్ళిపోయారు. Okay, but now again this person is coming back. అసలు మీ లైఫ్లోకి ఎందుకు రావాలి అని అనుకుంటున్నారంటే ఇది ఒక past life connection, and for some of you it's a twin flame connection. Present energies ప్రకారం చూస్తే మీ పర్సన్ హెల్త్ కొంచెం డౌన్ ఉంది. అండ్ ఎందుకు డౌన్ ఉంది హెల్త్ అంటే లాట్ ఆఫ్ స్ట్రెస్ అనేది ఫీల్ అవుతున్నారు. తన లైఫ్ అందరిలాగా ఎందుకు లేదు, తను అందరిలాగా ఎందుకు ఆలోచించట్లేదు, ఓకే, తనకు అందరూ ఎందుకు సపోర్ట్ ఇవ్వట్లేదు, even their relatives and parents or siblings, friends అందరూ కూడా తనకి అగ్నెస్ట్గా మారిపోయారు. ఇదంతా ఎందుకు జరుగుతుంది అని ఒక డీప్ థింకింగ్, ఓవర్ థింకింగ్లో పడిపోతున్నారు మీ మీ పర్సన్. సో అందుకే తను ఎప్పుడు బిజీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. అండ్ ఎంత బిజీగా ఉన్నా మీరే గుర్తొస్తున్నారు. ఇన్ the recent past ఈ పర్సన్కి మీరు కాల్ చేస్తే కూడా జస్ట్ ఆ కాల్ని ఇలా చూసి వదిలేయటం చేసిన ఈ పర్సన్ ఇప్పుడు పదే పదే ఫోన్ వైపు చూస్తూ ఉంటారు, మీరు ఎప్పుడు కాల్ చేస్తారా, మీరు ఎప్పుడు మెసేజ్ చేస్తారా అని. ఓకే, సో చాలా చేంజ్ అయ్యాయి ఇక్కడ ఎనర్జీస్ అయితే. బట్ ఇక్కడ ఎప్పుడైతే సాటర్న్ ఎయిత్ హౌస్లోకి రావడం అలాంటివి జరుగుతుందో మీ చార్ట్లో, ఈ అన్సర్టనిటీ అనేది పోతుంది అండ్ లాట్ ఆఫ్ ఎఫెక్షన్ అనేది పెరుగుతుంది మీ ఇద్దరి మధ్య. ఎవరు అయితే మిమ్మల్ని వద్దు అని వెళ్ళిపోయారో వాళ్ళే మళ్ళీ వాళ్ళంతట వాళ్ళే మీ లైఫ్లోకి రావడం అనేది జరుగుతుంది. మీరే చాలా షాక్ అవుతారు, ఏంటిది నా లైఫ్ ఇంత బాగుంటుందా ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో అని అనిపిస్తుంది అనమాట మీకు. సో అలాంటి ఒక షాకింగ్ ఇన్సిడెంట్స్ జరుగుతాయి మీకు. And coming to next points, properties కొనుక్కోవాలని చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు చాలా ఇయర్స్గా, కొన్ని ఇయర్స్గా. సో ఆ విష్ అనేది ఇప్పుడు ఫుల్ఫిల్ అవుతుంది ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో. అండ్ అబ్రాడ్ వెళ్ళాలని చాలామంది వెయిట్ చేస్తున్నారు, ఆ విష్ కూడా ఈ ఇయర్లో ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఫుల్ఫిల్ అవుతుంది. అండ్ కొంతమంది వెయిటింగ్ ఫర్ కిడ్స్, అది కూడా ఆ గుడ్ న్యూస్ కూడా ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లోనే వింటారు. ఓకే, ఓవరాల్గా ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ అనేది చాలామంది లైఫ్లో ఒక గ్రోత్ ఇయర్ అనమాట, ఒక మైల్ స్టోన్ అని చెప్పొచ్చు. అండ్ లాట్ ఆఫ్ అబండెన్స్ అనేది కూడా ఈ ఇయర్లోనే చూస్తారు. ఎవరైతే మనీ స్టక్ అయిపోయి బాధపడుతున్నారో వాళ్ళకి కూడా మనీ రిలీజ్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతుంది by the end of January twenty twenty six. Okay, and ఇక్కడ రాసుల విషయానికి వస్తే మేషరాశి, వృశ్చిక రాశి, తులారాశి, కన్యారాశి, వృషభ రాశి, కర్కాటక రాశి అండ్ మకర రాశి. Okay, and significant number three. And comment సెక్షన్లో మీరు triple three with triple seven అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఆల్ఫాబెట్స్ విషయానికి వస్తే B K I C E L S and M. Okay, so వీడియోలో మీకు రెజొనేట్ అయిన పాయింట్స్ అన్నీ కూడా మీరు మేనిఫెస్ట్ చేసుకోండి. అండ్ రెజొనేట్ కాని పాయింట్స్ మాత్రం వదిలేయండి. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, హైప్ కూడా చేయండి. అండ్ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. And twenty twenty six crystals కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, లేదా టైటిల్ దగ్గర ఉంటుంది, అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఉంటుంది. నా WhatsApp number double nine four eight four two four triple two. Okay, so ఈ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు పర్సనల్ రీడింగ్స్, రిచువల్స్ అండ్ ఈ క్రిస్టల్స్, వాస్తు పిరమిడ్స్, రుద్రాక్షలు ఇలాంటి ప్రోడక్ట్స్ ఏమైనా కూడా బుక్ చేసుకోవచ్చు. And personal readings and rituals కూడా బుక్ చేసుకోవచ్చు. Okay, so triple one portal ఏదైతే మనకి రాబోతుందో జనవరి ఫస్ట్, ఆ రోజు రీయూనియన్ రిచువల్ అనేది చేయబోతున్నాం. సో ఎవరికైతే ఆ రోజు టైం లేదు, మా మేనిఫెస్టేషన్ మేము చేసుకోలేకపోతున్నాం, బిజీ ఉన్నాం ఆ రోజు అనుకుంటే మీ names and date of births మీ ఇద్దరివి, మీది అండ్ మీ పర్సన్ ఎవరైతే మీతో రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటున్నారో ఆ పర్సన్ పేరు, డేట్ ఆఫ్ బర్త్ అండ్ మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వచ్చు, లేకపోతే లేదు, నేమ్స్ ఇచ్చినా సరిపోతుంది. సో అలా ఇచ్చిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ reunion triple one portal ritual ఏదైతే ఉంటుందో అది చేయడం అనేది జరుగుతుంది. ఓకే, సో కావాల్సిన వాళ్ళు, అది చేయించుకోవాలనుకున్న వాళ్ళు అండ్ ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ క్రిస్టల్స్ కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి ఇవన్నీ బుక్ చేసుకోండి. Interested people can Book now. Okay, but ఇది ఓన్లీ ట్రిపుల్ వన్ పోర్టల్ రోజు జరుగుతుంది. అండ్ అగైన్ మీరు ఈ ట్రిపుల్ వన్ పోర్టల్ రోజు మీరు ఈ రిచువల్స్ చేయాలి అని అంటే నైన్ ఇయర్స్ వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో అంత స్పెసిఫిక్గా ఎందుకు చెప్తున్నాను నేనంటే ఈ పోర్టల్ మళ్ళీ రాదు. ఓకే, నైన్ ఇయర్స్ తర్వాత వస్తుంది మళ్ళీ. సో ఇది చేయాలంటే మీరు నైన్ ఇయర్స్ వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఈ పవర్ఫుల్ పోర్టల్ ఓన్లీ నైన్ ఇయర్స్కి ఒకసారి వస్తుందన్నమాట. ఓకే, సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి అండ్ హైప్ చేయండి అండ్ సిక్స్ ఆఫ్ వాండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన రీడింగ్ మొత్తం కూడా రెజొనేట్ అయింది మీకు అనుకోండి. ఒకవేళ ఆ రీడింగ్కి ఎక్స్టెండెడ్ రీడింగ్ ఉంటుంది. ఆ ఎక్స్టెండెడ్ రీడింగ్ కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి నా వాట్సాప్ నెంబర్ పైన. I will see you there.